చావటానికి చూపే తెగింపులో 10% నీ లక్ష్యం వైపు నువ్వు నిలిపితే విజయం వినయంగా నీ ముందు ఉంటుంది. అంటే ఇప్పుడు నా పని అయిపోయింది, నా పని అయిపోయింది, నేను చచ్చిపోవాలి చచ్చిపోవాలని కొంతమంది ఊరికి చిన్నదానికి బాధపడతారండి. అట్లా బాధపడకూడదు. బాధపడి ఏంటి సాధించేదేం? చచ్చి సాధించేది ఏమి లేదు. బ్రతికి సాధించాలి, అది చూపించాలి. నీ లక్ష్యం ఏంటి? ఇది చిన్న చిన్న లక్ష్యాలు ముందు పెట్టుకోండి. పెద్ద ఒకసారి పెట్టుకొని అమ్మో ఇంత అని కంగారు పడ అవసరం లేదు. చిన్న చిన్న లక్ష్యాలు, చిన్న చిన్న పని మొదలుపెట్టి అయ్యే మెట్లు మెట్లుగా ఎదగాలి. అంతేగాని ఇక నాకు పనికి రాదు, నేను నా జీవితంలో నేను ఓడిపోయాను అని చస్తే ఏముంది? చావు పరిష్కారం కాదు. సమస్యలకి చావు పరిష్కారం కాదు. కొంచెం ఆలోచించుకొని ఇటు నువ్వు చస్తావు బాగానే ఉంటుంది, అవతల తల్లిదండ్రులు వాళ్ళు ఎంత బాధపడతారు, జీవితాంతం ఏడుస్తారు. అందుకని చావు పరిష్కారం కాదు. చావు కోసం ఆలోచించకండి, మీ లక్ష్య సాధన కోసం ఆలోచించండి. జై హింద్.